మీరందరూ కూడా ఇక్కడ సర్పంచులు లక్షలు లక్షలు, నేను ఈరోజు అఫీషియల్గా మాట్లాడకూడదు, పంచాయతీ ఖర్చు లేని పంచాయతీ సర్పంచ్గా నేను కూడా పోటీ చేశాను, గెలిచాను కాబట్టి పరిస్థితులు తెలుసు. ఈ చిన్న 15th ఫైనాన్స్లో ఏదో మేనేజ్ చేస్తారైతే నేనైతే అనుకోవడం లేదు. కానీ పంచాయతీకి ఉన్న వెసులుబాటుని మీరు కూడా పంచాయతీ సెక్రటరీలు సర్పంచ్ గారికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఈరోజు పెద్ద పంచాయతీల్లో కూడా కనీసం 10,000 అమౌంట్, 20,000 అమౌంట్ లేకపోతే ఏదైనా ఒక సమస్య వస్తే మీరు సర్పంచ్ని బతిలాడుకోవడం, లేకపోతే రూలింగ్ పార్టీ నాయకుడిని బతిలాడుకోవడం జరిగే పని. అటువంటి పరిస్థితులు లేకుండా డిఎల్పి గారు చెప్పినట్లు మీరు కూడా మినిమం 25% 15th ఫైనాన్స్లో అమౌంట్ ఎప్పుడు అకౌంట్లో ఉంటే మీరు కూడా ఎవరిని బతిలాడుకునే పరిస్థితి ఉండదు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పంచాయతీ సెక్రటరీల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తూ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. ప్రతి ఇంటికి వాటర్ ట్యాప్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. మీరు అందరూ కూడా గ్రామాల్లో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా గ్రామాల్లో అవగాహన మీరు ఇందాక జియో ట్యాగ్ ఈ సిస్టమ్ అందరికీ పల్లెటూరులో అందరికీ తెలియదు. మీరు కూడా అవగాహన కార్యక్రమాలు కల్పించి ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చాలా శ్రద్ధగా ఉంది. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం గురించి ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు, అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అంటే పవర్ దాని మీద పూర్తి అవగాహన ఉంది. అలాగే మీరు కూడా అధికారులు కూడా ప్రభుత్వం 24 గ్రామాల్లో ఎక్కడ కూడా పవర్ కట్ అనేది ఉండకూడదని చెప్పి సీఎం గారు చాలా క్లియర్గా ఉన్నారు. మీరు కూడా దానికి ఏదైనా సమస్యలు ఉంటే మీరు ఇంట్లో కూర్చొని ఎవరో ఏడీ గారి మీదో, డిఈ గారి మీదనో, ఎస్సీ గారి మీదనో నెపం నెట్టి మీరు తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. దయచేసి ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైనా సమస్యలు ఉంటే మీరు మీ పై అధికారికి చెప్పడానికి ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే దాన్ని ఇమీడియట్గా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా గుర్తు చేస్తూ.